Hi friends, welcome to Chinni kitchen. ఈరోజైతే మంచి టేస్టీ రెసిపీ చేయబోతున్నా. ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే ప్రాన్స్ కర్రీ చేయబోతున్నా. ప్రాన్స్ ఎగ్స్ మామిడికాయ కర్రీ చేయబోతున్నా. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. కడాయి పెట్టుకుని రెండు స్పూనులు ఆయిల్ వేసుకోవాలి. సన్నగా కట్ చేసిన ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. పసుపు సాల్ట్ వేయటం వల్ల ఉల్లిపాయలు త్వరగా మగ్గుతాయి. ఈ ఆనియన్స్ అన్నీ ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఆనియన్స్ కొద్దిగా కుక్ అయిన తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఓకే చూడండి, ఆనియన్స్ అయితే ఫ్రై అవ్వాయి. క్లీన్ చేసి పెట్టుకున్న పచ్చి రొయ్యలు వేసుకోవాలి. ఈ ప్రాన్స్ని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. చూడండి, పచ్చి రొయ్యలు అయితే బాగా కుక్ అవ్వాయి. ఇప్పుడు మూడు స్పూనులు కారం వేసుకోవాలి. టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఉల్లిపాయలు ఫ్రై చేసినప్పుడు ఒక స్పూన్ సాల్ట్ వేసాను కదా, ఇప్పుడు ఒక స్పూన్ వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసిన మామిడికాయ ముక్కలు వేసుకోవాలి, పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇదంతా బాగా మిక్స్ చేసుకుని ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. బాయిల్ చేసిన ఎగ్స్కి నాట్లు పెట్టుకుని వేసుకోవాలి. ఈ కర్రీని అంతా ఒకసారి మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఈ కర్రీని ఫైవ్ మినిట్స్ వరకు కుక్ చేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుని గ్లాస్ వాటర్ వేసుకుని ఒకసారి కర్రీని అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి.
చూడండి, కర్రీ అయితే కుక్ అయిపోయింది. ఇప్పుడు రెండు స్పూన్లు మసాలా పొడి వేసుకోవాలి. పచ్చి రొయ్యలు మామిడికాయ కోడిగుడ్లు కర్రీ చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే కొత్తిమీర వేసుకోవాలి. టేస్టీగా కోడిగుడ్లు పచ్చి రొయ్యలు మామిడికాయ కర్రీ అయితే రెడీ. మా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.